హాయ్ అండి, నమస్తే. నేను మా కజిన్ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇక్కడ ములగ చెట్టు ఉంది, సూపర్గా నిగనిగలాడిపోతుంది. చూడండి ఎంత పూత వచ్చిందో, చాలా పూత వచ్చింది కదా. మీకు చూపించాలని ఇలా వీడియో తీస్తున్నాను చూడండి. సూపర్గా ఉంది. ఇప్పుడిప్పుడే కాయలు వస్తున్నాయి. ఆ కాయలు కూడా చాలా పొడుగున్నాయి, నాలో సగం ఉంది. <laughs> సూపర్గా ఉంది కదా. అటు చెట్టు అటుపక్క కూడా ములగ చెట్టే, ములగ చెట్టు మధ్యలో సన్నజా చెట్టు, జామ చెట్టు, అరటి చెట్టు. అబ్బబ్బబ్బబ్బబ్బా, సూపర్ వ్యూ. ఎంజాయ్ చేయాలండి ఇలాంటి వ్యూలన్నీ చూసి. ఎంత ఎంజాయ్ చేస్తే అంత హ్యాపీగా ఆనందంగా ఉంటాం కదా. బాగుందా? ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you. I love you. Bye.